కోరికలు గుర్రాలవుతున్నాయే. కాళ్లను వెనక్కి జరిపింది. మామూలు గుర్రం కాదు, రేసు గుర్రం. కాంక్షతో అతడి కళ్ళు ఎర్రబడుతున్నాయి. అంత పిరికివాడివి ఇంత ధైర్యం ఎలా వచ్చిందబ్బా? ధైర్యం కాదు, అందమైన ఆడపిల్ల సన్నిధిలో కలిగే ఉత్సాహం. మొత్తానికి అంగీకరించావు. ఏమని? ధైర్యవంతుణ్ణి కాదని. కంగు తిన్నట్టు చూశాడు. అందమైనదే కాదు, అందంగా మాట్లాడగలదని కూడా అనుకున్నాడు. స్టివర్ట్ ఎప్పుడు ఆర్డర్ తీసుకున్నాడో వారికి గుర్తులేదు. కానీ బేరర్ కసాటా తెచ్చి టేబుల్పై ఉంచగానే రుచి చూడండి అంది. చూస్తున్నా నన్ను కాదు, ఐస్ క్రీంని. మరీ చల్లగా ఉంది. స్పూన్తో నోట్లో వేసుకుంటూ అన్నాడు. అవసరమే, వేడికిపోతున్నారుగా. అతని చూపు ఆమె పెదవులపై నుంచి జారి చుబుకాన్ని తాకి శంఖంలాంటి ఆమె మెడమీదుగా నయాగరలా ఎదలోయల్లోకి వచ్చి ఆగింది. అయిపోయిందా? సూటిగా చూస్తూ అడిగింది. ఉలిక్కిపడి వైధేయ డామిట్ అన్నాడు భుజాలు తడుముకుంటూ. అదే చూడ్డం. మొహమాటంగా నవ్వాడు. నీ నవలలు కథలు చదివి ముందు నిన్నలా ఊహించుకోలేదు. అర్థం కానట్టు చూశాడు. నువ్వు సృష్టించే హీరోల్లా ఆరడుగుల అందగాడివై ఉంటావని నిశితంగా పరిశీలించే కళ్లతో, ఆడపిల్లలు గువ్వలా ఒదిగే అరెకరం ఛాతితో ఎలాంటి ఆడదాన్నైనా పిచ్చెక్కించేటట్లు ఉంటావనుకున్నాను. ఆరడుగులకి రెండు అంగుళాలు తక్కువైనా అరెకరం ఛాతి లేకపోయినా నేనేం ఆడంగివాడిలా ఉండను. ఉడుకుమొత్తనంగా చూశాడు. ఎంత రచయిత అయినా అతడు మగాడు. ఒక పక్క కవ్విస్తూనే మరో పక్క తన మగతానాన్ని కించపరచడం అతడు సహించలేకపోయాడు. నీకు తెలుసా వైధేయ, ఆడది కొంతవరకు మగాడి అనాకారితనాన్నైనా అంగీకరిస్తుంది, క్షమిస్తుంది. కానీ పిరికితనాన్ని భరించలేదు. ఈ మాటలన్నీ ఆమె ఏ ఉద్దేశ్యంతో ప్రయోగిస్తున్నది ఆ క్షణంలో అతడు ఊహించలేకపోతే అది వైధేయ తప్పు కాదు. ఒక రకంగా కిరణ్ మగాళ్లా అనిపించాడు. అందుకే నన్ను ఆకట్టుకున్నాడు ఒకనాడు. హఠాత్తుగా కిరణ్ పేరు ఆమె ఎత్తేసరికి, పైగా ఆమెను వంచిన మగాణ్ణి సిసలైన మగాడిగా రిఫర్ చేసేసరికి రోషం లాంటిది కలిగింది. అది నిజానికి రోషం కాదు, అసూయ. తనకు దగ్గరవుతున్న ఓ ఆడపిల్ల మరో మగాడి ఔన్నత్యం గురించి మాట్లాడుతుంటే ప్రతి మగాడికి కళ్లల్లోనూ ద్యోతకమయ్యే చెలసి. నవ్వింది నెమ్మదిగా చప్పుడు చేయకుండా. జాలేసిందేమో అతడి చేతిని స్పృశించి మెత్తగా నొక్కింది. ప్రతి మనిషి మెదడు నరాల టిష్యూలతో నిర్మితమై ఉంటుంది.
నర్వ్ సెల్కి సంబంధించిన అతి ముఖ్యమైన సెల్ బాడీ మెదడులో ఉంటుంది. సెల్ బాడీ రంగు గ్రే కలర్లో ఉంటుంది. ఆమె మాట్లాడుతున్నదేమిటో వైదేహికి ముందు అర్థం కాలేదు. నర్వ్ సెల్ పుట్టుకతో ఎన్ని ఉంటాయో వాటిని మించి సంఖ్య పెరగవు. దాన్ని బట్టి గ్రే పదార్థం హెచ్చుతగ్గులు ఆధారపడి ఉంటుంది. అయితే మనిషి తన కృషి ద్వారా, అనుభవాల నుంచి నేర్చుకునే పాఠాల ద్వారా మెదడును పెంచుకోవచ్చు. మెదడుని సరిగ్గా పనిచేయించడం ద్వారా ఒక నర్వ్ సెల్కి మరో నర్వ్ సెల్కి కనెక్టివ్ టిష్యూ ద్వారా లింకులు ఏర్పరచుకోవడం మూలంగా మెదడు సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. అలా మందబుద్ధులు కూడా తెలివైన వాళ్ళుగా, ధైర్యవంతులుగా మారచ్చు. అప్పటికి అర్థమైంది తన పిరికితనాన్ని సశాస్త్రీయంగా ఎలా పోగొట్టుకోవచ్చని ఆమె చెబుతున్నదని. ఎవరి అమ్మాయి? ఎందుకు తన జీవితంలో ప్రవేశించాలని ప్రయత్నిస్తుంది? వైదేహ ఇంకా ఆలోచనల నుంచి తేరుకోలేదు. He who knows and knows not that he knows, he is asleep, awaken him అన్నది ఒక అరబిక్ సామెత. అదే నేను చేస్తున్నది. బయలుదేరదామా? మంత్రముగ్ధుల్లా ఆమె వెంట బయటకు నడిచాడు. ఆమె అర్థం కావడం లేదు. అందగత్తె కాదు, అంతకు మించి ఎన్నో ఆయుధాలను దాచుకున్న అమ్ముల పొదలా ఉంది ఆమె. పోర్టికోలోకి వచ్చారిద్దరు. ఇప్పుడేంటి ప్రోగ్రాం? ఆమె అడిగింది. బారులుగా తీర్చినట్టు కార్లకు సమీపంలో నిలబడ్డ రోషిణి అక్కడున్న చిరుచీకటిని పారద్రోలే కాంతిరేఖలా ఉంది పేరుకు తగ్గట్టు. ఎదురుగా హుందాగా నిలబడ్డ రోషిణి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో పోతపోసిన విగ్రహంలా నిండైన సౌష్ఠవంతో కనిపిస్తుంటే తమాయించుకోలేనట్టు రెండడుగులు ముందుకు వేశాడు. చిరుగాలికి లయబద్ధంగా నర్తిస్తున్న యామిని కుంతలాన్ని సుతారంగా సవరించుకుంటూ వెళదామా అంది. ఈ రోజుకి అదృశ్యం కానా అని అడిగిన గంధర్వ కన్యలా. ప్లీజ్ అసంకల్పితంగా అన్నాడు. అతని పెదవులు సన్నగా ప్రకంపిస్తున్నాయి. మాటాడు మహానుభావా. తేరుకుని ఆ వెళదాం అన్నాడు. ఎక్కడికి అడిగింది. ఇంటికి. పద. ముందు తను సరిగ్గా వినలేదేమో అనుకున్నాడు. ఆ తర్వాత ఆమె రెండడుగులు నడవబోతే ఎక్కడికి అంటూ తొట్టుపాటుతో ఆమె చేపట్టుకున్నాడు. ఇంటికి వెళ్దామన్నావుగా, మీ ఇంటికే. వైదేహి కళ్ళు ఆశ్చర్యంతో ఆనందంతో విచ్చుకున్నాయి. నిజంగానా? అబ్బురంగా అడిగాడు. ఏం, నేను రేప్ చేస్తానేమో అని భయంగా ఉందా? ఓ వేల్కనో పెటాలని పగిలి లావ కాక కత్తిరిశాబ్ది పరవళ్లు తొక్కినట్టు, కుముద్వతి కురవకమై కేశాకోసినందుకై జారినట్టు సర్వం మరిచిన వైధేయ హఠాత్తుగా ఆమెను దగ్గరకు తీసుకుని వేగంగా చాలా వేడిగా ఆమె పెదవులపై ముద్దు పెట్టుకున్నాడు. ముందు చిన్న ప్రతిఘటన తర్వాత ఆమె చేతుల వేళ్లు అతని వీపును అదిమి అల్లరి చేస్తూ సెకండ్లు లిప్తలు. వద్దు సన్నగా మూలిగింది. ప్లీజ్ మరింత గట్టిగా హత్తుకున్నాడు. సారీ. ఆమె వెనక్కు జరగాలని ప్రయత్నించింది. కాదనకు శివమెత్తినట్టు ఊగిపోతున్నాడు. నన్నంత సునాయాసంగా పొందలేవు వైధేయ సీరియస్గా అంది. అంటే జంకుతూ చేష్టలుడిగినట్టు నిలబడిపోయాడు. అంటే రంగానికి బహిరంగంగా సిద్ధపడే పిచ్చి ముద్దు ఇంటి దగ్గరైతే నువ్వు అడగకుండానే అంతా సమర్పించుకుంటాను అంటున్నా. నవ్వింది ఎప్పటిలాగా. శరీరమంతా తిమ్మిరెక్కిపోతున్నట్టుంది.
ఛ, చీర పాడైంది. పెనుగులాటలో ఆమె ఓ డాట్సన్కి జారిపడింది. ఎన్ని రోజులుగా ఆ కారు అక్కడుందో మీద దళసరిగా ధూళి పేరుకుపోయింది. వైదేహి చేతులు ఆమెను తాకుతుంటే ఓ చేత్తో అతడి చేతిని మరో చేత్తో అతడి బుగ్గని పట్టుకుని ధూళి దులుపుతూ గాని ఇంటికి పదా అంది చిలిపిగా. అంతే, కలలోలాగా నడిచాడు ఆమె వెంట. ఒక మెగాటన్ను పది లక్షల టీఎస్టీ సమానమైతే రెండో ప్రపంచ యుద్ధంలో హిరోషిమాపై అమెరికా వేసిన బాంబు శక్తి పన్నెండు వేల ఐదు వందల టీఎస్టీ. ఇప్పుడు అగ్రదేశాల వద్దున్న అణ్వాయుధాల శక్తి హిరోషిమాపై వేసిన బాంబుల కంటే పది లక్షల రెట్లు ఎక్కువ. వైదేహికు తెలియదు రోషిణి అంతకు మించిన శక్తి కలదని. ఆ రాత్రి భాగ్యనగరంలో సీతాఫల్ మండే ప్రాంతంలో ఓ ఇంట నిద్రపోతున్న భార్యకేసి చూస్తూ కూర్చున్నాడో వ్యక్తి. ఆకాశం నిర్మలంగా ఉంది ఎప్పటిలా. నేలపైన అమావాస్య చీకటికేసి చూస్తున్న నక్షత్రాలు బెదురుగా మిడుకుమంటున్నాయి. పరిసరాలన్నీ సద్దుమడిగినా భార్య చెరువులో కూర్చున్న ఆ వ్యక్తి గుండెల్లో ఇముడ్చుకోలేని సంచలనం. అతడికి తెలియకుండానే ఓ సన్నటి నీటిపొర అతడి కళ్లను నింపి నేలపైకి జారాలని విఫలయత్నం చేస్తూ ఉంది. పెద్దలు నిర్ణయించిన పెళ్లి వారిది. అయినా పెళ్ళయ్యాక భార్యను అపురూపంగానే ప్రేమించాడు. రెండు సంవత్సరాల దాంపత్య జీవితం కలలోలాగా గడిచిపోయింది. ఆ తర్వాతే తెలిసిందో భయంకరమైన వాస్తవం. చాలా మామూలు భర్తలా ఆమె నుంచి కొద్దిపాటి అనురాగాన్ని కోరుకున్నాడు. ఆత్మార్పణ కోసం దురాశ పడకపోయినా అణుమాత్రం అభిమానాన్ని పొందాలనుకున్నాడు. కానీ ఆలస్యంగా తెలుసుకున్నాడు ఆమె మనసే కాదు శరీరము మరొకరితో పంచుకుంటుందని. అతని కల చెదిరిపోయింది. ఉద్యోగరీత్యా క్యాంపులకు వెళుతుండే ఆ వ్యక్తి హఠాత్తుగా ఓ రాత్రి తిరిగి వచ్చి పక్కింటి అబ్బాయితో వెలగబెడుతున్న వ్యవహారాన్ని కళ్లారా చూశాడు. గుండె పగిలింది. వాస్తవం తనకు తెలిసినట్టు భార్యకు తెలియకూడదని ఆ రాత్రి వెనక్కు వెళ్లి ఓ హోటల్ గదిలో మకాం వేశాడు. మరుసటి రోజు ఉదయం ఇంటికి వచ్చాక భార్య ఎప్పటిలా అతన్ని పెనవేసుకుని, ప్రతి రాత్రి మీరే కల్లోకొస్తున్నారు, ఈ క్యాంపుల బెడద ఎప్పుడు వదులుతుందండి అని ఆమె ప్రేమ నటిస్తుంటే నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ ఉండిపోయాడు. ఒక బరి తెగించిన ఆడది మామూలు భార్య కన్నా ఎంత గొప్పగా నటించగలిగేది తెలుసుకున్నందుకు కాదు అతని కళ్ళు చెమ్మగిల్లింది. అపురూపంగా పెంచుకున్న మమతల పొదరిల్లు చాలా నికృష్టంగా కూలిపోయినందుకు పగ తీర్చుకోలేదు, పల్లెత్తు మాట అనలేదు. మరింత ప్రేమను పంచాడు. ఆ రోజు నుంచి ఫలితం లేకపోయింది. ఆ పరిసరాల నుంచి మకాం మార్చాడు. కానీ ఆమె మనసు మారలేదు. తను గమనించిన విషయం భార్యకు తెలియాలని తిరిగి వచ్చిన భార్యను ఒకటి రెండుసార్లు అడిగాడు ఆ అబ్బాయి ఎవరని. బుకాయించింది ఎవరో తన వెంట పడుతున్నారని. నిర్లిప్తంగా నవ్వుకున్నాడు. నిద్రలేని ఎన్నో రాత్రులు గడిచిపోయాయి. సమస్యని జీర్ణించుకుని బ్రతకలేడు. భార్యను మరొకరి సొత్తుగా ఊహించుకోలేడు. అలా అని ఆమెపై ప్రేమను చంపుకుని విడిచిపెట్టలేడు. అంతే, ఏదో ఏదన్నా ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాడు నాలుగు రోజుల క్రితమే. రెండు రోజుల నుంచి ఒంట్లో నలతగా ఉందని మంచం పట్టి నిద్రపోతున్న భార్యను చూస్తూ బడలికగా ఈజీ చైర్లో వెనక్కి జారికిల పడ్డాడు ఆ వ్యక్తి. అతని చేతిలో వారపత్రిక ఉంది. ఆలవకగా మడిచిన పేజీలోని అక్షరాల కేసి చూస్తూ ఉండిపోయాడు కొంతసేపు. అది వైదేహి రాస్తున్న సీరియల్ మారణ హోమంలో ఒక page. Arsenic trioxide A S two O two, రంగు రుచి వాసన లేని మెటాలిక్ పాయిజన్.
One ninety seven point eight four ఆక్యులేటర్ weight గల ఆ విషం మిలియన్ భాగాలుగా విభజించి అందులో ఇరవై పాళ్లను ఆహారంలో కలిపి ఇస్తే రెండు మూడు గంటల్లో ప్రాణం పోతుంది. Fulminant type poison for homicide. వణుకుతున్న చేతులతో ధనుంజయ చిన్న పొట్లంలోని ఆర్సెనిక్ ట్రయాక్సైడ్ను కాఫీలో కలిపి భార్యకు అందించాడు. ఆమె నిద్రకు ఉపక్రమిస్తుండగా ఆమె భర్త వైపు కృతజ్ఞతగా చూస్తూ బడలికగా మంచంపై వాలిపోయింది. కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉండిపోయాడు ధనుంజయ. మరో అరగంటలో పల్స్ రేట్ పెరిగింది, బ్లడ్ ప్రెషర్ తగ్గింది. ఆమె రక్తంలో విషం జీర్ణించుకుపోతున్న సూచన. మూసుకున్న ఆమె కనురెప్పలు అలజడిగా కదిలాయి. ధనుంజయకు తెలుసు చివరిగా ఏం జరిగేది. చిన్న మూలుగు వినిపించడంతో తల తిప్పి చూశాడు ఆ వ్యక్తి వారపత్రికను పక్కన పెడుతూ. మంచంపై పడుకున్న అతని భార్య చేతితో గుండెలను అదుముకుంటోంది. అంటే కార్డియాక్ డిజార్డర్ ప్రారంభమైంది. ఉద్వేగంతో ముందుకు వంగాడు. ఆమె శ్వాస ఆగిపోయింది. గుండె కండరాలు బిగుసుకుపోయిన సూచనగా భయంకరమైన నిశ్శబ్దం ఆ గదిలో అయిపోయింది. పథకం అమలు జరిగిపోయింది. ఒక రచయిత తన రచనతో ప్రపంచానికి తెలియపరిచిన విషయాన్ని సునాయాసంగా అమలు చేసి తన భార్య ప్రాణాల్ని హరించాడా వ్యక్తి. ఒక నమ్మక ద్రోహానికి నమ్మకంగా ముగింపు ఇవ్వబడింది. ఆ వ్యక్తి కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. ఆమె మరణాన్ని తలుచుకుని కాదు అతను దుఃఖపడుతున్నది, చావులాంటి బ్రతుకుని తను ఈడ్చుకురావలసి వచ్చినందుకు. పక్కనే ఇందాక అతడు ప్రేమగా భార్యను అందించిన కాఫీ గ్లాస్ ఉంది. అందులోనే అతడు ఆర్సెనిక్ ట్రయాక్సైడ్ కలిపింది. రెండు రోజులుగా ఆమెకు ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్ సైతం గుర్తించలేదు ఆమె హత్య చేయబడిందని. కేవలం జ్వర తీవ్రత, వాంతుల మూలంగా కార్డియాక్ అరెస్ట్ జరిగిన ప్రాణాలు పోగొట్టుకుందని అనుభవం ఉన్న డాక్టర్ సైతం పొరపాటు పడగల ప్రశాంతమైన మరణం. ఆ వ్యక్తి పనిచేస్తున్నది ఓ పెద్ద డ్రగ్స్ అండ్ ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీలో. అందుకే బజారులో కొనే అవసరం లేకుండానే ఆర్సెనిక్ ట్రయాక్సైడ్ సంపాదించాడు. మూడు రోజుల క్రిందట చదివాడు వైదేహి రాసిన సీరియల్.